రేపటి పిల్లల భవిష్యత్తు కోసం అభివృద్ధి చేసే నాయకుడికి ఎన్నుకుని మీ ఓటును ప్రజాస్వామ్యబద్ధకంగా వేయాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. వికారాబాద్ జిల్లాలో తొలి విడత ఎన్నికలు తాండూర్, కొడంగల్ నియోజకవర్గాల్లో 262 పంచాయతీలకు ఎన్నికలు జరగాల్సి ఉండగా వాటిలో 39 పంచాయతీల సర్పంచులు ఏకగ్రీవమయ్యాయి. 2198 వార్డుల్లో 19 వార్డులకు నామినేషన్లు దాఖలు కాలేవు. 652 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. దీంతో 223 సర్పంచ్ పదవులకు 683 మంది, 1527 వార్డుల్లో 3953 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. బుధవారం వికారాబాద్ జిల్లాలోని మొదటి దశ స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తాండూరు కొడంగల్ మండల కార్యాలయంలోని స్థానిక సంస్థల ఎన్నికల సామగ్రి పంపిణీ కేంద్రాన్ని పరిశీలించారు. ఎన్నికల నియమావళిని ఎన్నికల సిబ్బందికి తెలియజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మీడియాతో మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాలోని స్థానిక సంస్థల ఎన్నికల కోసం ప్రతిష్టమైన ఏర్పాట్లు అన్నీ పూర్తి చేశామని తెలిపారు. సమస్యాత్మకమైన కేంద్రాలను గుర్తించి పోలీసుల సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇందుకు జిల్లా ఎస్పీ అన్ని పోలింగ్ స్టేషన్లో సిబ్బంది నియమించడం జరిగిందని పేర్కొన్నారు. మరోవైపు ఎన్నికల విధులకు అలసత్వం వహించిన వారిపై చర్యలు కూడా తీసుకోవడం జరిగిందని తెలిపారు. ప్రజలు ఎవరు కూడా అధైర్యపడవద్దని, రేపటి మన పిల్లల భవిష్యత్తు కోసం గ్రామ అభివృద్ధికి సరైన నాయకుణ్ణి ఎంపిక చేసుకుని ప్రజాస్వామ్యబద్ధకంగా ఓటు వేయాలని పిలుపునిచ్చారు. అయితే ఎలాంటి ఇబ్బంది ఎదురైనా ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వాలని పేర్కొన్నారు.
రిపోర్ట్ కూడా ఫైనల్ రిజల్ట్ షీట్ లో మనము పోస్టల్ బ్యాలెట్స్ ఎన్ని నమోదైనాయో రాయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎన్ని పోస్టల్ బ్యాలెట్ యాడ్ చేశారో మీకు ఆ ఐడియా కూడా కంపల్సరీ ఒక వైట్ పేపర్ మీద రాసి పెట్టుకోవాలి. ఇది ప్రాసెస్ సార్. మనం పోస్టల్ బ్యాలెట్ ను ఓపెన్ చేసి లెక్కించేటప్పుడు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఓట్ ఆఫ్ సీక్రెసీని ఇక్కడ
పని లేదు. Be very professional. Rule book లో ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం నుంచి చేయండి. ఇది ఉంది, అది ఉంది, వాళ్ళు దబాయించడం, కొద్దిగా ఎక్కువ హల్లర్ చేయడం, ఇమీడియట్ గా మీ బయట ఒక కానిస్టేబుల్ ఉంటారు. సఫిషియంట్ ఫోర్సెస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. బయట జిల్లా నుంచి కూడా ఒక ఆల్మోస్ట్ 200 ఫోర్సెస్ ఇక్కడ జిల్లాకి ఫేజ్ 1కి తెప్పియడం జరిగింది. ఎక్కడైనా మీకు అంచనాలు ఉంటే వాళ్ళు ఏదో చేస్తున్నారు, because ఊళ్ళో కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి please take help of the police. మనము we will not take more than 5 minutes to reach to all of you.
Right Nandini madam, మీరు కంప్లీటెడా? తీసుకెళ్ళండి.
రిజర్వ్ క్యాండిడేట్లు అందరూ ఇక్కడనే ఉండాలి. రిజర్వ్ క్యాండిడేట్లు వదిలి.
నమస్కారం. మన అందరికీ తెలిసిన విషయం, ఇది రెండో విడతల మన general election of local body ఉంది. దాంట్లో ఫేజ్ 1లో మనకి 8 మండలాలు ఉన్నాయి. తాండూర్ నియోజకవర్గం సంబంధించిన 4 మండలాలు ఉన్నాయి. కొడంగల్ నియోజకవర్గం సంబంధించిన 4 మండలాలు ఉన్నాయి. టోటల్ 8 మండలాలు పోతున్నాయి. వాటికి సంబంధించిన 225 గ్రామ పంచాయత్స్ అండ్ 1912 వార్డ్స్ పోలింగ్కి పోతున్నాయి. ప్రతి ఏర్పాటు చేయడం జరిగింది. 8 ఎంపీడీ ఆఫీసెస్లో ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్, రేపు రిసెప్షన్ సెంటర్ కూడా ఇక్కడనే ఉంటాయి. సో ప్రతి వాటికి పోలింగ్ పార్టీతో పాటు పోలీస్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ నుంచి కూడా సమాచారం తీసుకొని లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్నాయా, సెన్సిటివ్ క్రిటికల్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయో, వెనక పాత ఎలక్షన్స్లో ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగి ఉంటే అవి పోలింగ్ స్టేషన్స్ అన్నీ గుర్తించి మనము ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి బయట నుంచి కూడా కొత్త ఫోర్స్ ఎస్పీ గారు తీసుకువచ్చారు. So all arrangements are there. ఈసారి చూస్తే పీస్ఫుల్గా జనాలకి కూడా కోరేది as a district election officer కానీ కలెక్టర్గా కానీ కోరేది ఒకటి, భయం లేకుండా భక్తి లేకుండా ప్రొఫెషనల్గా మీరు మీ మీ ఊరికి ఎవరు ఎంత అభివృద్ధి చేస్తారు, ఎట్లా చేస్తారు వారికి నమ్మించి వారికి గమనించి మీ మీ భవిష్యత్తు కానీ మీ పిల్లల భవిష్యత్తు కానీ ఆ ఊరు భవిష్యత్తుని మీ మీ ఆలోచనలో పెట్టి రేపు మీరు పెద్ద సంఖ్యలో వచ్చి ఓట్ చేయాలి. మనము ఎంతవరకు అందుబాటులో తీసుకురాగలిగామో అంతవరకు పోలింగ్ స్టేషన్స్ పెట్టడం జరిగినాయి. ఆల్మోస్ట్ ప్రతి ఊరికి కూడా పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వారికి కూడా వాటితో పాటు ఎక్కడెక్కడ రేపే కౌంటింగ్ ఉంటుంది కాబట్టి, ఇది పోటీ కాబట్టి గెలుపు ఓడిపోవడం సహజమే. అవి కూడా స్పోర్ట్స్మెన్షిప్గా కానీ ఒక బాధ్యత రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఊరు వాతావరణం కానీ పాలిటికల్ వాతావరణం కానీ లా అండ్ ఆర్డర్ ప్రకారంగా ఇష్యూస్ లేకుండా మీరు అందరూ సహకరిస్తారు. ఎవరు సహకరించకపోయినా మనము కూడా చట్టం ప్రకారంగా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి రెడీగానే ఉంటాము. మన అబ్జర్వర్ గారు కూడా ఉన్నారు. వారి దృష్టిలో పెట్టి మొత్తం ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టి వారు టైం టు టైం ఏవైనా నిర్దేశాలు ఇచ్చారు, నిబంధనలు పాటించమని చెప్పారు, అవన్నీ పాటిస్తూ గౌరవ్ మండల్ స్పెషల్ ఆఫీసర్ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు చాలా ప్రొఫెషనల్గా చాలా రూల్ ప్రకారంగా మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. అవి కూడా ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఇది సెకండ్ మండల్ పెద్దముల్ నుంచి ఇక్కడ వచ్చాను. So we are confident that will be conducting very free and fair elections. అందరికీ నమస్కారాలు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.